అంటే ఏపీలో ఒక పక్క అభివృద్ధి సంక్షేమ పథకాలు చేయాలని చెప్పేసి అక్కడ కూటమి ప్రభుత్వం అయితే మాత్రం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మరోపక్క లోకేష్ అయితే మాత్రం ప్రజాదర్బార్ కార్యక్రమాలు పెట్టి ఆయన వినతులు స్వీకరించేటటువంటి కార్యక్రమాలు చేయటం, మరోపక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఇక జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో అయితే మాత్రం ఆయన వినతులు స్వీకరిస్తూ ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ ఆ కార్యక్రమాలు. ఇక నాకు ప్రతిపక్ష హోదా కావాలి దేవుడో మొర్రో అంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ సందర్భంగా కొంత వాదనలు జరిగాయి. ఆ వాదనల సందర్భంగా హైకోర్టు పలు సూచనలు కూడా చేసింది. ఏంటి నువ్వు అసలు పిటిషన్ ఇచ్చావా, రిప్రజెంటేషన్ ఇచ్చావా అని చెప్పేసి జగన్ తరపు లాయర్ని అయితే కోరటం జరిగింది. జగన్ తరపు లాయర్ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి రిప్రజెంటేషన్ ఇచ్చారు, దానికి కావాలని చెప్పేస్తే ఈ లోపల హైకోర్టు అయితే మాత్రం అసెంబ్లీ కార్యదర్శికి అలాగే స్పీకర్ కార్యదర్శికి నోటీసులు అయితే పంపించింది. దాని మీద వివరణ ఇవ్వండి అని చెప్పేసి చెప్పింది. ఒక పక్కేమో అభివృద్ధి సంక్షేమాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెడితే జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా కావాలో మొర్రో అని చెప్పి చెప్తున్నారు. జగన్ తరపున లాయర్ అయితే మాత్రం ఇది కావాలని అంటే ఒక ఇబ్బంది పెట్టడం కోసం, జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం కోసం కక్షపూరిత చర్య అని చెప్పేసి ఆయన తరపున లాయర్ అయితే వాదించారు. కక్షపూరితమైనటువంటి ధోరణి ఏముంటుంది, నీకు వస్తే అర్హత ఉంటే నువ్వు రైట్స్, అది రాజ్యాంగం ప్రకారం నీకు టెన్ పర్సెంట్ కనుక ఉంటే నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు టెన్ పర్సెంట్ మీద కానీ శాసనసభ్యులు కనుక గెలిచి ఉంటే అది నీకు హక్కు. కానీ నీకు పదకొండు మంది ఇచ్చారు, పదకొండు మందితో కలిసి నువ్వు అసెంబ్లీలో పోరాడలేవా? చాలా ఉంటాయి అసెంబ్లీలో చర్చలు, సమస్యలు కూడా చాలా ఉంటాయి. పేద ప్రజలకి లేకపోతే వర్షానికి ఇబ్బంది పడ్డటువంటి ఆ పంట పొలాలు నష్టపోయినటువంటి రైతుల్ని కాపాడాలని చెప్పేసి అసెంబ్లీ వేదికగా అడగొచ్చు. మా హయాంలో ఇంత ఇచ్చాం, మీ హయాంలో ఇంకా పెంచండి అని చెప్పేసి ఆ సమస్యలను అడగొచ్చు. మరోపక్క పులివెందుల సమస్యలు అడగొచ్చు. పదకొండు నియోజకవర్గాలు ఉన్నాయి, పదకొండు నియోజకవర్గాల్లో అడగొచ్చు. లేకపోతే మీకు మెజార్టీ ఇచ్చారు కాబట్టి ఆ విధంగా పనిచేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కొంచెం ఇరుకుని పెట్టేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇవన్నీ కాకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి హైకోర్టులో ఇచ్చినటువంటి పిటిషన్ అయితే మాత్రం హైకోర్టు స్పందించింది. నాలుగు గత ఇరవై నాలుగునే మేము పిటిషన్ ఇచ్చాము రిప్రజెంటేషన్, కానీ స్పందించలేదు. ప్రభు ఇప్పటి వరకు కూడా అసెంబ్లీ స్పీకర్ అయితే మాత్రం స్పందించలేదు అనే విధంగా ఆ తరపున జగన్మోహన్ రెడ్డి తరపున లాయర్ అయితే మాత్రం హైకోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. హైకోర్టు అయితే మాత్రం అటుపక్క అసెంబ్లీ కార్యదర్శికి ఇటుపక్క స్పీకర్ కార్యదర్శికి ఇద్దరికి కూడా నోటీసులు పంపించింది, వివరణ అడిగింది. మొత్తానికైతే మాత్రం ప్రతిపక్ష హోదా అనేది మాత్రం అటుపక్క స్పీకర్ ద్వారా అయినా సరే, స్పీకర్కి రిక్వెస్ట్ చేసి అయినా సరే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, లేకపోతే అసెంబ్లీలోకి వచ్చి నేను మాట్లాడటానికి అవకాశం ఇవ్వండి అనే విధంగా చేసేటటువంటి ప్రయత్నం ఒక పక్క నుంచి, మరోపక్క అయితే మాత్రం న్యాయ పోరాటం చేస్తాం మేము హైకోర్టు ద్వారా అనేది. మరి హైకోర్టు ఎలాంటి తీర్పిస్తుందో వేచి చూద్దాం. మూడు వారాలు అయితే మాత్రం వాయిదా వేసింది హైకోర్టు. ఆ మూడు వారాల తర్వాత మరి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా హైకోర్టు ఇస్తుందా? మనకు తెలిసినంత వరకు కూడా మాత్రం కోర్టులు అయితే మాత్రం జోక్యం చేసుకో. ఒక వ్యక్తికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేకపోతే అసెంబ్లీలో ఈయనకి ఈ పదవి ఇవ్వాలనేది మాత్రం కోర్టులు అయితే మాత్రం జోక్యం చేసుకోవాలి. స్పీకర్కి అది విశేష అధికారాలు ఉంటాయి. అలాగే స్పీకర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారాలతో పాటు ఏమైనా సూచనలు సలహాలు చేయాలంటే చేస్తుంది తప్ప ఓ పక్క ఎన్నికల కమిషన్ విషయంలో కానీ లేకపోతే స్పీకర్ విషయంలో కానీ ఎప్పుడు కూడా కోర్టు జోక్యం చేసుకున్నటువంటి దాఖలాలు అయితే లేవు. కాబట్టి మరి హైకోర్టు ఎలాంటి తీర్పిస్తుందో మనం వేచి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఈ నాలుగు ఐదు సంవత్సరాలు కూడా ప్రతిపక్ష హోదా కోసమే కోర్టుల చుట్టూ తిరిగేటటువంటి పరిస్థితి ఉందా, లేకపోతే కోర్టు ఇచ్చేటటువంటి తీర్పులో ఏమైనా వెలువరిస్తా? మరోపక్క ఈ లోపలనే మనకు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులుగా అడిగేటటువంటి క్వశ్చన్లు ఏమీ లేవు, మనకు చాలా సబ్జెక్ట్ ఉంది మాట్లాడే సబ్జెక్ట్ అని చెప్పేసి నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులు, ఒక మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఆయనకు ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తారు కాబట్టి గత విషయాలు లేకపోతే గతంలో జరిగినటువంటి దారుణాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఈ అంశాల గురించి కూడా ఏమైనా మాట్లాడతారనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం.